నిఖిల్ బుర్రవాడడం కూడా మర్చిపోయాడేమో అని వాళ్ళ టాస్క్ చూస్తే అర్థమైంది. అంత చక్కగా ఎర్రటి గుడ్డు అక్కడ ఎదురుగా కనిపిస్తే కూడా దాన్ని చూసి లోపలికి వచ్చి బార్డర్లో మంచిగా ఎర్రగుడ్డు ఉందని చెప్తాడే కానీ ఎవరన్నా ఆటలో ఎంత స్పోర్టివ్గా ఉండాలి, ఎంత తెలివితేటలు ఉపయోగించాలి, ఫస్ట్ కనపడగానే షార్ప్గా బ్రెయిన్ పనిచేయాలి. అసలు సీజన్సే చూడనట్టు ఏం తెలియని అమాయకుల్లాగా వచ్చి లోపలికి వచ్చి అక్కడ గుడ్డుంది గాయస్ అని చెప్తాడే తప్పితే అసలు చూడలేదా ప్రీవియస్ ఆ ప్రీవియస్ ఎప్పుడు సీజన్స్ చూడలేదా? ఒకట్లా డిఫరెంట్ కలర్ గుడ్డు వచ్చిందంటే దాంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉండొచ్చు, ఏదన్నా సేవింగ్ ఇవ్వచ్చు, ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. ఆ ఎర్రగుడ్డు ముందు తీసుకొచ్చి దొరికిన వెంటనే తీసుకొచ్చుకొని లోపల పెట్టుకోవాల్సింది పోయి లోపలికి వచ్చి మ్యాటర్ చెప్పాలని చూస్తాడు. అసలు అది చూస్తే నవ్వాలా లేదంటే నిఖిల్ మీద జాలి పడాలా అనేది అసలు అర్థం కాలేదు. అసలు నిఖిల్ కంప్లీట్గా బ్రెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చున్నాడు. సోనియా ఏది చెప్తే అది వినుకుంటూ ఎట్లయిపోయిందంటే ఎట్లాగో సోనియానే ఏదో ఒకటి చెప్తుంది, ఏది వచ్చినా సరే తను ఏదో ఒకటి లీడ్ ఇస్తుంది కదా, ఇక సోనియా ఎట్లా చెప్తే అట్లా ఆడేద్దాం అనుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది తప్పితే అసలు బుర్ర వాడడం మానేశాడు నిఖిల్ ఓ పక్క. గేమ్లో కూడా అంతే, ఎవరైనా పుష్ చేసి వాళ్ళు వచ్చి చెప్తే నీకు తను ఇట్లా చేసింది అట్లా చేసింది అని చెప్తే పరిగెట్టుకుంటూ వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఉన్న ఎగ్స్ తీసుకురావడం, యుద్ధం చేయడం. లేదు వాళ్ళెవరు అంటే ఇక్కడ వీళ్ళ గ్రూప్లో ఎవరైనా వచ్చి ఆ గ్రూప్లో ప్రేరణ ఇట్లా చేసిందనో యష్మి ఇట్లా చేసిందనో చెప్తే పరిగెట్టుకుంటూ వెళ్ళి గుడ్లు తీసుకురావడం అంతే తెలుసా. నిఖిల్ అంతకంటే ఎక్కువ ఏం చేయట్లేదు. వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోతున్నాడు, కామ్ చేస్తే కామ్ ఉంటున్నాడు తప్పితే నిఖిల్ తనంతట తానుగా తెలుగుగా సొంత తెలివితేటలు వాడడం ఎప్పుడో మానేశాడు. అదొక హైలైట్ అయితే అభయ్ అయితే గేమే కంప్లీట్గా వదిలేశాడు. ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అభయ్, నాకు అర్థం కావట్లేదు. ఒక చీఫ్ అయి ఉండి అక్కడ కూర్చొని ప్రొటెక్ట్ చేయొద్దు ప్రొటెక్ట్ చేయొద్దు ప్రొటెక్ట్ చేయొద్దు అని అంటుంటే అసలు కనీసం ఎవరైనా దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు కూడా డిఫెండ్ చేసుకోరు. ఏదన్నా అంటే గుడ్ల మీద ప్రొటెక్ట్ చేయొద్దు అని అన్నారు కదా అనేసి సరే ప్రొటెక్ట్ చేయొద్దు కవర్ చేయొద్దు అన్నారు. కవర్ చేయొద్దు అన్నారే కానీ ఎవరైనా వస్తుంటే దాన్ని డిఫెండ్ చేయొద్దు అని అనలేదు కదా. అభయ్ కంప్లీట్గా వదిలేసి ఇంత వరస్ట్ గేమ్ ఆడుతున్నాడు ఏంటో అర్థం కావట్లేదు. ఇది చూసి నా నాగమణికి కోపం వస్తుంది. కరెక్టే కోపం వస్తుంది, వాళ్ళేం కష్టపడి తీసుకొచ్చి అక్కడ చీఫ్గా నిన్ను కూర్చోబెట్టి ప్రొటెక్ట్ చేయ బాబు అని అంటే దాన్ని కవర్ చేయొద్దన్నారు కాబట్టి నేను ప్రొటెక్ట్ కూడా చేయను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అభయ్. మరి దారుణం కాకపోతే ఎట్లాగో సరే నా దగ్గర తక్కువ నేను ఎట్లాగో అవుట్ అయిపోతున్నానని వదిలేశాడు. కానీ అభయ్ పాపం బిగ్ బాస్ మళ్ళీ ఇంకో టాస్క్ ఇచ్చాడు ఇద్దరిని సమం చేయడానికి. మరి ఒకళ్ళు విన్ అయిపోయి ఒకళ్ళు లో అయిపోతే గేమ్లో అసలు సత్తానే ఉండదు. ఎట్లాగో వన్ విన్ అయ్యే వాళ్ళు విన్ అయితేనే ఉన్నారు, ఇక లూజ్ అయ్యే వాళ్ళు లూజ్ అయితేనే ఉన్నారు కాబట్టి ఆట బాగోదు. కాబట్టి ఆటలో కొంచెం ఉత్తేజితం రావాలని చెప్పి బిగ్ బాస్ ఆల్రెడీ వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చి ఆ బ్యాలెన్సింగ్ గేమ్ పెట్టి ఇంకో తొంభై గుడ్లు వచ్చేటట్టు చేశాడు. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఎక్స్ట్రా గుడ్లు ఇస్తానన్నాడు. దాంట్లో అభయ్ వాళ్ళు గెలిచారు, ఎక్స్ట్రా గుడ్లు వచ్చింది. దాదాపు ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు. కనీసం ఇప్పటిదాకంటే సరే ఎట్లాగో ఓడిపోతున్నామని అభయ్ వదిలేశాడు, ఓకే. ఇప్పుడు రెండు ఈక్వల్ అయినప్పుడైనా అభయ్ మళ్ళీ గేమ్స్ రీస్టార్ట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఇద్దరు ఈక్వల్గానే ఉన్నా మళ్ళీ ఇప్పుడు మనం కసిగా ఆడితే వాళ్ళతో పాటు సమానంగా ఆడతామని కసిగా ఆడాల్సింది పోయి మళ్ళీ ఛాన్స్ వచ్చిన తర్వాత చక్కగా బొచ్చుడు గుడ్లు అక్కడ ఉంటే అట్లా కూర్చున్నాడు. దొంగతనం చేయడానికి వచ్చి దొంగతనం చేస్తుంటే కూర్చున్నాడు. ఏమన్నా అంటే కవర్ చేయొద్దు అని అన్నారు కదా, నేను కవర్ చేయను అంటాడు. కవర్ చేయొద్దు అన్నారు కానీ డిఫెండ్ చేయొద్దు అని అనలేదుగా. ఇంత వరస్ట్ గేమ్ ఆడుతున్నాడు. నా నాకు తెలిసి అది మాట కవర్ చేసుకుంటున్నాడేమో అనిపించింది. అంటే మాటని కవర్ చేసుకుంటున్నాడు అనిపించింది. ఎట్లాగో దొంగతనం చేస్తే పట్టించు పట్టుకోలేకపోయాడు. ఇప్పుడు వీళ్ళందరూ టీమ్మేట్స్ ఎక్కడ తిడతారో అభయ్ని అనేసి ఏదో మాట మాట్లాడాడు అనిపించింది. వీళ్ళు చేసే ఇదికి నబీల్ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అటు చేసి ఇటు చేసి మధ్యలో ఎంత దారుణంగా కొట్టుకున్నారంటే ఆ కొట్టుకోవడం చూసి నాకు చచ్చే భయం వేసింది. ఎవరికి ఎవరికి దెబ్బలు తగులుతాయని. పాపం ప్రేరణ మీద పడుతున్నారు, ఇటు విష్ణుని లాగేస్తున్నారు, ఆ పృథ్వీ ఏమో పిచ్చెక్కినోడు చేసినట్టు చేస్తున్నాడు. ఆ కొట్టడం ఏంటి, అమ్మాయిలు గట్టిగా పట్టేసుకుని అంత లాగేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఇంకో పక్క ఇది సరిపోదురా అనుకుంటే సీత వచ్చి ప్రేరణను పట్టింది. ప్రేరణ జస్ట్ హెయిర్ తీసుకుంది, క్లియర్గా అర్థమైంది అందులో ప్రేరణ తప్పేమీ లేదు. హెయిర్ తీసుకోబోతుంటే సీత గట్టిగా పట్టుకుంది. దానికి తోడు విష్ణు వచ్చి కరెక్ట్గా అప్పుడే చేయబెట్టడంతో ఇక రాక్షసి అనేసి ప్రేరణ తను కూడా వచ్చి పట్టుకునేప్పటికీ చూడు రాక్షసి కూడా వచ్చింది అని అంది. అంత చిన్న మాటకి ఇక విష్ణుకి దానికి ప్రేరణకి గొడవ అయిపోయింది. ఇది తట్టుకోలేక క్యారెక్టర్లెస్ అనే మాట మాట్లాడింది. యాక్చువల్గా కోపంలో వచ్చేసింది కానీ తను ఏదో ఇంటెన్షనల్గా అనాలని అనుకోలేదు. అసలే తను చిరాకు పడుతుంటే విష్ణుప్రియ టైంకి వచ్చి చేయబట్టుకునేప్పటికీ పిచ్చ కోపం వచ్చి క్యారెక్టర్లెస్ అనేసింది. అనవసరంగా పాపం విష్ణుప్రియ బకరా అయినట్టు అయింది. కొంచెం విష్ణు అయినా చూసుకోవాల్సింది, గట్టిగా అప్పుడే టైంకి వచ్చి పట్టుకోకపోతే ఎలాగో తను హ్యాండిల్ చేస్తుంది. విష్ణు కూడా కొంచెం ఆగొచ్చినా పోయేది. అనవసరంగా విష్ణుప్రియ తిట్లు తిన్నది. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఏమైపోయిందంటే ఫీ ఆ ముందున్న గొడవలు ఈ గొడవతో కరెక్ట్గా విష్ణుప్రియ రాగానే ప్రేరణకు పిచ్చి కోపం వచ్చేసింది. అదొక హైలైట్ అయింది. అది అయిపోయిన వెంటనే ఆ గొడవ అయిపోయిన వెంటనే ఇక పాస్ ఇచ్చేపటికి దెబ్బకి నైనిక కోపం వచ్చింది. అంత పెద్ద మాట వాడింది, క్యారెక్టర్లెస్ అని ఎట్లా ఒప్పుకున్నావు, చంప పగలగొట్టాల్సింది అంది. కానీ ఏంటంటే అంత పెద్ద వాడు కాబట్టి అంత రియాక్ట్ అయింది, కానీ తను కావాలని అనలేదు. అసలు తనకి అక్కడ ఆ ఫొటోస్ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది. అసలే పాపం ప్రేరణ ఇట్లా ఉంటే సీత మామూలు గట్టిగా పట్టుకుంటుంటేనే విష్ణు వచ్చి గట్టిగా పట్టేసుకుంటే పాపం ఆమె గాలాడలేదు, అందుకే తిట్టేసింది. కానీ ఆ కోపంలో ఆ క్యారెక్టర్లెస్ అనే వాడ మాట్లాడింది, కానీ అది కరెక్ట్ కాదు. ఇదంతా ఒక ఎత్తు అనుకునేప్పటికీ కరెక్ట్గా ఇక ఒకరికొకరు గుంజుకోవడంతో మొత్తం గుడ్లన్నీ కింద పడిపోయినాయి. వాళ్ళు బాగానే ఎంత కాదన్నా నిఖిల్ టీం వాళ్ళు మాత్రం ఎంత చిరాకు జరుగుతున్నా ఎంత గోల చేస్తున్నా ఒక పక్క రెచ్చగొడుతూనే ఉన్నా మళ్ళీ ఇంకో పక్క అందులో ఉన్న అమ్మాయిలు తెలివిగానే ఇద్దరు గుడ్లు పాడేసుకున్నారు. కానీ ఇక్కడ యష్మి టీం వాళ్ళు గుడ్లు దబదబ ఎత్తుకొచ్చుకొని పెట్టుకోవట్లేదు. కానీ వాళ్ళలో ఇంకెక్కువ మంది ఉండటం వల్ల వాళ్ళు గుడ్లు పెట్టుకున్నా వచ్చి వీళ్ళు చిరాకు చేసేస్తున్నారు. ఇక వీళ్ళు అటు పక్క నుంచి వచ్చి ప్రేరణ వాళ్ళు ఇక్కడ చెడగొడదామని చూసినా సరే ఒకళ్ళిద్దరు మళ్ళీ గుడ్లు తీసుకొచ్చి బుట్టలో వేసుకుంటున్నారు. అదే వాళ్ళు చేసే ప్లస్ పాయింట్ అయింది నిఖిల్ వాళ్ళ టీంలో. ఆ ప్లస్ పాయింట్ వల్ల ఏమైంది, బజర్ మోగే టైంకి వీళ్ళ దాంట్లో గుడ్లు ఉన్నాయి, బుట్టలో ఆల్రెడీ గుడ్లు ఉన్నా కానీ ప్రేరణ ఎందుకో తెలివి తక్కువ దానిలా సడన్గా పృథ్వీ వచ్చి పృథ్వీ ఇంకా సోనియానా వస్తున్నారనమాట ఆమె దగ్గరికి గుడ్లు తీసేసుకోవడానికి. దెబ్బకి ప్రేరణ ఎందుకు ఎట్టగో పాడేస్తారు కదా అని చెప్పేసి చేతిలో ఉన్న బుట్టలో గుడ్లు ఇట్లా పాడేసింది. అది దురదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో కానీ కరెక్ట్గా అట్లా పాడేసిన వెంటనే బజర్ మోగింది. దానివల్ల బుట్టలో గుడ్లు బయటపడిపోయి కౌంట్ పోయింది వాళ్ళకి.
తీరా లెక్కేస్తేనేమో చివరికి నిఖిల్ వాళ్ళకి ఏమో రెండు వందల అరవై మూడు వచ్చినాయి. వీళ్ళు అప్పుడే గుడ్లు పాడేసుకున్నారు కాబట్టి ఒక ఇరవై గుడ్లు ఏమో మిగిలినాయి, అయ్యే లెక్క పెట్టారు. ప్రేరణ ఇదే టైంలో పోనీరే గుడ్లన్నీ ఒక దగ్గర కన్నా వేసుకుందాం అనుకొని ఒక సంచాలకగా నబీల్ని అడిగితే నబీల్ కూడా ఇంత హడావిడిలో సర్లే పోనీలే పక్కకి వేసుకుంటా అన్నది కదా, బుట్టలో వేసుకోవట్లేదు కదా అని ఒప్పుకున్నాడు. అట్లా ఒప్పుకొని ప్రేరణ తీసుకోవడం చూసి దెబ్బకి ఎగబడి మీదకి వచ్చి టపా టపా అరిచేపటికి మళ్ళీ నబీల్కి ఒక్కసారి భయం వేసింది. నువ్వు బయాస్ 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 అనేప్పటికీ ఇప్పటిదాకా కష్టపడి ఆడాను, ఈ ఒక్క చిన్న తప్పుకి నేను మళ్ళీ ఎక్కడ బయాస్ అయిపోతాను అని చెప్పేసి భయపడి ఆ సరే ఏ పిచ్చన్లే పక్కన పెడతా, ఆయన ఏమి బుట్టలో వేయమని చెప్పి అనలేదు కదా, జస్ట్ పక్కన పెట్టుకుంటా అంటే ఓకే కొట్టాడు. దాన్ని కూడా వీళ్ళు తప్పు పట్టేపటికి దెబ్బకి నబీల్కి భయం వేసింది. సర్లే అనేసి ఎక్కడ తీసిన గుడ్లు మళ్ళీ అక్కడే పెట్టించాడు. కానీ అభయ్ ఎందుకో ఈ విషయం రేపొద్దున సాటర్డే ఫుటేజ్లో అడుగు, పక్కకు పెట్టుకుంటాను అని అన్నందుకు కూడా ఇంతమంది ఎగబడ్డారు కదా, దాంట్లో తప్పే ఉంది, బుట్టలో వేయలేదు కదా, పక్కకు పెట్టుకుంటా అన్నారు కదా. యాక్చువల్గా పక్కకు పెట్టుకున్నా సరే నెక్స్ట్ గేమ్లో వాళ్ళు దబదబా బుట్టలో వేసుకుంటే అది కూడా కౌంట్ కిందకే వస్తుంది కదా, అందుకని వాళ్ళు ఎగబడ్డారు. వాళ్ళు అడిగిన దాంట్లో పాయింట్ ఉందిలే కానీ నబీల్ ఒప్పుకోకుండా ఉంటే బాగుండేది, తను అన్ఎక్స్పెక్టెడ్గా చెప్పిండు అంతే. కానీ అభయ్ మాత్రం ఆ ఫుటేజ్ అడుగు అని అన్నాడు అంతే. కానీ యష్మి ఏడుస్తుంది. ఎందుకు అంటే యష్మి అన్న మాటలో కూడా న్యాయం ఉంది. వాళ్ళంతా కలిసి యాక్చువల్గా పృథ్వీని నిఖిల్ని ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు వచ్చారు, ఏది జరిగినా సరే వాళ్ళు రెచ్చగొట్టి పంపిస్తున్నారు. రెచ్చగొట్టుతుంటే పృథ్వీ ఇంకా రెచ్చిపోతున్నాడు. ఆ రెచ్చిపోతూనే తన టీంలోనే ఉన్న సీత మీద ఎగబడ్డాడు. దెబ్బకి సీతకు కూడా బాధేసింది. నేను నీ మంచి కోసమే చెప్తాకొస్తే నువ్వు నన్ను అరుస్తున్నావు కదా పృథ్వీ, నీకు దండం పెడతా, I swear నేను ఇంకెప్పుడు నీకు అసలు అడ్డు రాను అనేప్పటికీ పృథ్వీకి బుర్రెలిగి నా టీం ఆమె, ఫస్ట్ ఆఫ్ ఆల్ సీత వేరే టీం అనుకున్నాడు ఏమో, నాకైతే అతను అరిచిన విధానం చూస్తే సీత వాళ్ళ టీం అన్న విషయం పృథ్వీ మర్చిపోయి అరిచినట్టే అనిపించింది. ఎగబడిన తర్వాత సీత నేనే నీ టీమే, నీ మంచి కోసం చెప్పానని చెప్పేపటికి కామ్ డౌన్ అయ్యాడు. కానీ సీతకి మాత్రం పిచ్చ కోపం వచ్చింది, నేను మంచి చెప్తుంటే ఇట్లా చేశాడని చెప్పేసి పిచ్చ కోపం వచ్చి ఆమె లైట్ తీసుకుంది. యష్మి ఏడ్చినందుకు మాత్రం వ్యాలిడ్ పాయింటే, వాళ్ళు ఉసిగొలుపుతుంటే చాలు వీళ్ళు వచ్చి ఇట్లా మన మీద పడ్డా నాకు బాధ వేస్తుంది అనేసి యష్మి ఏడుస్తుంది. కరెక్టే, పృథ్వీ ఎట్లా మీదకి వస్తున్నాడంటే కనీసం కన్సర్న్ కూడా, ఎంత టాస్క్ అయినా సరే పృథ్వీకి ఎంత అగ్రెషన్ ఉన్నా సరే దానికి ఒక కంట్రోల్ ఉండాలి. మరి మీదకి వచ్చేసి ఎగబట్టము, కనీసం మనిషిని మనిషిలా కూడా ట్రీట్ చేయకోకుండా మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడితే ఎవరు మాత్రం తీసుకుంటారు? అదే జరిగింది. అందుకే వాళ్ళ యష్మి బాధపడింది, మణికంఠ ఫీల్ అయ్యాడు. యష్మి పాయింట్ ఏంటంటే వాళ్ళు రెచ్చగొడుతుంటే పృథ్వీ మన మీదకి ఇట్లా వచ్చేయడం తట్టుకోలేకపోయింది, అందుకే బాధపడింది. కానీ వెంటనే అభయ్ అంటాడు, మీరు ఇచ్చేంత మీరు మీకు ఇచ్చేదానికన్నా ఎక్కువే ఇచ్చారు, మీరు టాస్క్ పరంగా మాత్రం బాగానే ఇచ్చారు, అట్లాంటివి మాత్రం ఇక పట్టించుకోవద్దు, వదిలేసేయండి, జనాలు చూస్తారు అది ఇది అని చెప్పేసి అభయ్ సర్ది చెప్తాడు. కానీ ఇంకా లెక్కేసినప్పుడు గుడ్లు వీళ్ళకి రెండు వందల అరవై మూడు, నిఖిల్ వాళ్ళకి, అభయ్ వాళ్ళకి ఇరవై ఐదు అనేప్పటికీ విష్ణుప్రియ నవ్విద్ది. తనకేమో అస్సలు సెన్స్ ఉండదు. లైక్ ఏంటంటే ఎవరైనా ఏదైనా జోక్ లాగా ఏదైనా ఉంటే దబుక్కుని నవ్వేసేది విష్ణు, తనకేమో ఆగదు. అది ఆగకపోయేప్పటికీ నిఖిల్ను సీత వెంటనే కంట్రోల్ చేస్తారు. ఏ ఆగు అంటే నేనేమన్నా అన్నట్టుగా మాట్లాడిద్దిలే కానీ మళ్ళీ వెంటనే కవర్ చేసుకుంటా అంటే తను అనేసింది, దాన్ని ఇప్పుడు ఎట్లా కవర్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి వెంటనే దాంట్లో తప్పే ఉంది, నవ్వితే తప్పే ఉందని ఏదో కవర్ చేస్తుంది. ఎందుకు విష్ణు అనవసరంగా దొరికిపోతావు. సో బిగ్ బాస్ ఏమో ఎవరి దగ్గర ఎక్కువ ఉన్నాయో చెప్పండి అంటే శక్తి టీం దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆపోజిట్లో ఉన్న కాంతారాల్లోంచి ఒకళ్ళని ఎలిమినేట్ చేయమంటారు. వాళ్ళు ఆలోచించుకుంటారు. ఎంత కాదన్నా ఇప్పుడు ప్రేరణ తీసేస్తే నెక్స్ట్ సంచాలకగా ప్రేరణనే వస్తుందని వాళ్ళకి తెలుసు.
కాకపోతే అభయ్ అభయ్నా ఎవరైనా ఆలోచించుకుంటే వాళ్ళకి అభయ్ని తీసేద్దామా అంటే అభయ్ ఆల్రెడీ గివప్ ఇచ్చాడు. అతన్ని ఉంచిన ఒకటే, తీసేసినా ఒకటే కదా, అందుకే అతని జోలికి పోలేదు, ప్రేరణ జోలికే పోయారు. సో ప్రేరణను తీసేసిన మహా అయితే ఏముంటుంది, సంచాలకగా చేస్తుంది కానీ ఏం అడ్డు చెప్పలేదు కదా, సంచాలకైనా వీళ్ళు ఈజీగా ఆపేస్తారు, అందుకని ప్రేరణను తీసేస్తారు. సో అక్కడితో వాళ్ళ టాస్క్ కంప్లీట్ అయింది. వాళ్ళు ప్రేరణ తప్పితే ఇంకెవరిని తీయగలరు? అభయ్ ఏమో ఎట్లా గివప్ ఇచ్చాడు, మణికంఠ ఉన్నా సరే అక్కడ వాళ్ళు ఏం చేయలేరు. గేమ్లో ఉన్న సంచాలకగా ఉన్న నిఖిల్ వాళ్ళకి ఏం పెద్ద అడ్డు రాదు. ప్రేరణ ఉంటే ఏంటి అంటే గేమ్ పరంగా ఆడుతుంది కాబట్టి తన్ని తీసేయడం బెస్ట్. మహా అయితే సంచాలకగా వస్తుంది, సంచాలకగా వచ్చినంత మాత్రాన్ని వీళ్ళేం పట్టించుకునే స్థితిలో లేరు కదా, అందుకని వాళ్ళు ప్రేరణనే చూస్ చేసుకుంటారు. ఇప్పటి వరకు ఇంత రచ్చ చేసుకున్నారా? లైవ్ చూస్తే వీళ్ళంతా కలిసి చక్కగా కామెడీగా జోకులు వేసుకుంటున్నారు. ఎవరు అంటే కలిసి అంటే వీళ్ళు వీళ్ళు గ్రూప్స్ ఇద్దరు కలిసి కాదు, ఎవరి గ్రూపులు వాళ్ళే జోక్స్ వేసుకుంటున్నారు. అభయ్ గ్రూప్ వాళ్ళు మంచిగా జోక్స్ వేసుకుంటుంటే నాకు ఆశ్చర్యం అవుతుంది, ఇంత ఘనంగా కొట్టుకున్నారు కూర్చొని, ఓ వీళ్ళ మీద చాడీలు చెప్పుకుంటారేమో, ఇట్లా చేశారు అట్లా చేశారేమో అనుకుంటే చక్కగా కూర్చొని జోక్స్ వేసుకుంటున్నారు. ఇది చూసినప్పుడే మనకి ఎక్కడో అటు అనిపిస్తుంది, కొంచెం స్క్రిప్ట్ ఏమన్నా ఉందా అని. ఆటలో అంతగనంగా రక్తాలు వచ్చేలా కొట్టేసుకొని గిల్లేసుకొని బూతులు మాట్లాడేసుకొని ఐదు నిమిషాలు పది నిమిషాలు గంట అయిన తర్వాత అందరూ అట్లా అంత రిలాక్స్డ్గా జోక్స్ అట్లా వేసుకుంటారు. ఒళ్ళు నొప్పులు రావా, బ్రెయిన్ స్ట్రెస్ అవ్వదా? ఇంత జోక్గా అసలు నాగమణి కంటే ఎంత ఫీల్ అయిపోయాడు. నేను ఇంత కష్టపడి ఆడుతుంటే నువ్వు గుడ్లు పోగొడతావా యాభై అని చెప్పి తిట్టిన వాళ్ళే ఇప్పుడు కూర్చొని యాభై అను మనకంటే ఇద్దరు నేను చీఫ్ చీఫ్ అవడానికి తీఫ్ అయ్యాను, తీఫ్ అవ్వాలని చీఫ్ అవుతున్నాను అని ఏదేదో జోక్స్ వేసుకుంటున్నారు. ఇది చూసి వెంటనే నా బ్రెయిన్ షాక్ అయిపోయింది. ఇట్లుంది ఇవాళ బిగ్ బాస్లో ముచ్చట. మరి మీరెవరు ఓటు మీరెవరికి వెళ్ళాలనుకుంటున్నారో కమెంట్ చేసేయండి. అండ్ గాయస్ మీ సపోర్ట్ అండ్ గాయస్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Please subscribe my channel and get ready for the another video. And good night.